మన అమ్మమ్మ కాలం నాటి చిక్కుడుకాయ కూర అయితే చేద్దామండి. అసలు అప్పట్లో అయితే అమ్మమ్మ వాళ్ళు మంచిగా ఇంటి చుట్టూ చిక్కుడు చెట్లు వేసి ఆ చిక్కుడుకాయలు కోసి స్వయంగా ఇలా మంచిగా ఉడకబెట్టి చేస్తే అసలు ఆ టేస్టే వేరండి, ఎంత బాగుండేదో. అసలు తింటుంటే తినాలి అనిపించేదండి. మనం కూడా అయితే ఇప్పుడు అలానే చేసుకున్నామండి. చిక్కుడుకాయలు అయితే కొన్ని వాటర్ పోసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. మరీ ఎక్కువగా ఉడికించొద్దు. ఇలా ఒక దాకలో అయితే ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అంత జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకొని చిటికెడంత పసుపు అయితే వేసుకుందామండి. పసుపు ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెం సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి ఉప్పు వేసి ఈ రెండింటిని అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలండి. అసలు ఇప్పుడు స్వచ్ఛమైన ఎక్కడ కూడా రావట్లేదండి. అప్పట్లో ఏ మందులు లేకుండానే మన ఇంట్లోనే మంచిగా పండించుకునే వాళ్ళమండి చిక్కుడుకాయ చెట్లని. అసలు ఆ చెట్టుకాయలు కోసుకొని తింటుంటే ఎంత రుచి ఉండేదోనండి, చాలా టేస్ట్ ఉండేది. ఇలా టమాటాలు ఉడికిన తర్వాత అయితే చిక్కుడుకాయలు వేసుకొని ఇలా అయితే ఉడికించుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి అయితే కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్. అసలు అమ్మమ్మ కాలంలో ఉన్నంత ఇది ఇప్పుడు ఎక్కడా లేదండి. అసలు ఆ రోజులు గుర్తుంటే వస్తేనే బాధేస్తుంది.